V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లి వారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి చెంచుపేటలోని ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియం ఆవరణలో కోచ్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్ల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు సంవత్సరంలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో రాష్ట్ర క్రీడా సాధికారక సంస్థలో కోచ్ రిక్రూట్మెంట్ జరిగిందని, తర్వాత మరలా రిక్రూట్మెంట్ కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్న వారికి కనీస వేతనం కానీ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆనాడు చంద్రబాబు కోచ్లను కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకువెళ్తానని అన్నారని, అలాగే యువగళం పాదయాత్రలో నారా లోకేష్ క్రీడలను క్రీడాకారులను ప్రోత్సహిస్తామని వాగ్దానం చేసినట్లు గుర్తు చేశారు. తెనాలి శాసనసభ్యులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ హయాంలో ఈ ఇండోర్ స్టేడియం అభివృద్ధి చెందినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో టీచర్స్ అసోసియేషన్ నాయకులు వెంకటేశ్వరరావు, వినయ్ కుమార్, అలాగే కోచెస్ అసోసియేషన్ నుండి నాగరాజు, తోట గోపి, గోపీకృష్ణ, రాము తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ స్టేడియం తెనాలిలో ఏర్పాటు చేసినటువంటి కోచెస్ అసోసియేషన్ మరియు టీచర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో చంద్రబాబు గారికి అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి వారి ఇద్దరికి కూడా ఈరోజు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ముందుగా ఒక చిన్న విషయం సార్, మా కోచెస్ అసోసియేషన్ నుండి మరి రెండు వేల పదహారు పదిహేడులో ఫస్ట్ రిక్రూట్మెంట్ మరి కోచెస్ వంద మంది కోచెస్ని మరి ఆ రోజు చంద్రబాబు గారు తీసుకోవటం, అలాగే ప్రతి నియోజకవర్గంలో తప్పకుండా స్టేడియం ఉండాలి అని రెండు కోట్లతో స్టేడియాన్ని నిర్మించడం, కోచ్ల్ని నియామకం తర్వాత మరి ఈ రోజు వరకు కూడా కోచెస్ నియామకం జరగలేదండి. ఆ తర్వాత కూడా ఇప్పటి వరకు కోచెస్ పే స్కేల్ని కూడా పెంచలేదు. మరి యువగళంలో మేమందరం కూడా నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. తప్పకుండా మన గవర్నమెంట్ రాగానే కోచెస్ అందరికి కూడా ఈరోజు అంతర్జాతీయ జాతీయ క్రీడాకారులు తయారవ్వాలంటే కోచ్ల పాత్ర ఎంతో ముఖ్యమని, ఆ కోచ్లు లేకపోతే క్రీడాకారులనే లేరని, కంపల్సరిగా కోచ్ల్ని మేము గుర్తిస్తామని, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న కోచ్లందరినీ కూడా మేము గుర్తిస్తామని వారు యువగళంలో మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా రేపు ఇరవయో తారీఖు మిమ్మల్ని కలుస్తానని చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా వారిని కలిసి మా సమస్యను కూడా వారికి తెలియజేస్తాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము.